నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని 42 వార్డులలో లేఅవుట్ నిబంధనల ప్రకారం నిర్మించిన గృహాలకు మున్సిపాలిటీ వారు మౌలిక సదుపాయాలను కల్పించాలని డిమాండ్ చేస్తూ నేడు సిపిఐ నాయకులు బాబా ఫక్రుద్దీన్, శ్రీనివాసులు, ఇతర నాయకులు కలిసి మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, మున్సిపల్ కమిషనర్ శేషన్నకు వినతి పత్రం అందజేశారు. నంద్యాల పట్టణంలో దశాబ్దాల కాలం నుండి ప్రస్తుత మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఉన్నారని, అయితే వారు చొరవ చూపి నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో లేఅవుట్లో ఉన్న గృహాలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి చర్యలను తీసుకోవాలని సిపిఐ నాయకులు కోరారు.
సార్, ఒక్క సెకండ్ సార్. ఓకే.
నంద్యాల పట్టణంలో దాదాపు 42 వార్డులు ఉన్నాయి. 42 వార్డులలో ఎక్కడ చూసినా కానీ ఈ మధ్యకాలంలో లేఅవుట్ వేసిన ప్రాంతాలలో సరిగా వీధి కాలువలు, రోడ్లు లేక ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ చైర్పర్సన్ కానీ కలిస్తే అక్కడ ఆ ప్రాంతంలో లేఅవుట్ కట్టినారా లేదా మాకు తెలియదు, అది లేఅవుట్ కట్టని అంటున్నారు. కానీ ఒకటి అక్కడ ఉండే వాళ్ళంతా నూతనంగా ఇల్లు కట్టుకునే వాళ్ళ లేఅవుట్ ఉందా అని చూసే కట్టింటారు. కానీ అది కూడా వీళ్ళు కాంట్రాక్టర్ మీద లేకుంటే ఆ లేఅవుట్ వేసిన వాళ్ళ మీద ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఇల్లు కట్టిన తర్వాత ఈ అంతా సంసారాలు చేస్తున్న తరుణంలో మాకు లేఅవుట్ లేదు అని చెప్పి చెప్పడం ఇది బాధాకరము. ఎందుకంటే నంద్యాల పట్టణంలో చెరుకట్ట కింద జగజ్జనని ఆలయం పక్కన వెనకల ఉన్న ప్రాంతాలలో దాదాపు 10-15 ఏళ్ళ నుంచి ఇండ్లు వేసుకొని ఇండ్లు నిర్మించుకొని నివాసాలలో జీవనం సాగిస్తున్నారు. ఆ ప్రాంతాలలో ఇప్పటి వరకు కూడా రోడ్డు నిర్మాణము అదే విధంగా వీధి కాలువ లేకపోవడంతో ప్రజలు, పిల్లలు, వృద్ధులు ఎంత తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారో మీరు అధికారులు, అధికార పార్టీ నాయకులు సందర్శించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మంత్రి గారు ఉన్నారు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు దశాబ్దాల నుంచి నంద్యాల పట్టణానికి సుపరిచితులు. ఆయన కూడా 6వ వార్డు పరిధిలో ఆ ప్రాంతాలలో సందర్శించి ఆ ప్రాంత ప్రజలు పడుతున్న ఇబ్బందులను గుర్తించి వారి బాధల నుండి విముక్తి కలిగించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నంద్యాల జగజ్జనని నగర్ ఏరియాలో దాదాపు 10 ఏళ్ళ నుంచి మేము ఇండ్లు కట్టుకొని ఉన్నాము. ఇక్కడ వీధి కాలువలు లేవు, రోడ్లు లేవు. ఇక్కడ కమిషనర్ కానీ, ఏ ఫారూక్ కానీ, ఫారూక్ సార్ కానీ, ఎమ్మెల్యే కానీ, కౌన్సిలర్ కానీ ఎవరు రావడం లేదు, వచ్చి చూడడం లేదు. మా కష్టాలు ఇట్లా. ఇక్కడ పాములు, చీకటి పడితే పాములు, తేళ్ళు అన్నీ వస్తున్నాయి. బురదకు దోమలు గీమలు అన్నీ ఉన్నాయి. ఇట్లా దయచేసి మాకు రోడ్లు కాలువలు వేయాలని కోరుకుంటున్నాము.